ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. ధనమూలం ఇదం జగత్, అదందరికీ తెలిసిందే. డబ్బు లేకపోతే మీరు నా ఛానల్ని కూడా చూడలేరు. అదెట్టాగంటే మీరు కొంత కొంత మీరు యూట్యూబ్ అనేది కావాలిగా, వేరే చూడడానికైనా నా దానికోసం ఒక ఐదు పైసలైనా ఖర్చు పెడతారుగా. కాబట్టి మీరు ఇంటర్నెట్ కొనుక్కోవాలన్నా కూడా కొంత డబ్బు కావాల్సిందే, నన్ను చూడాలన్నా మొబైల్ కావాల్సిందే. సరే, నన్ను కానీ జ్యోతిష్యం కానీ ఇతరత్ర చూస్తున్న చూసినా సరే కొంత రూపాయి అయినా సరే అర్ధ రూపాయి నాకు ఖర్చు పెడతారుగా. కాబట్టి ధనమూలం ఇదం జగత్తు. అడుగు తీసి అడుగు వేస్తే మనకి ధనమే ప్రధానమైనది. దానికి మించింది చాలామంది అంటుంటారు, ధనం కన్నా స్నేహం గొప్ప, స్నేహం కన్నా వ్యక్తిత్వం గొప్ప, ఇలా చాలా చెప్పుకుంటాం. ఎప్పుడది? మనము సర్వసంగ పరిత్యాగులమైనప్పుడు, సర్వసంగ పరిత్యాగమైనప్పుడే. నా భార్య, నా సంతానం, నా మాతృ, నా పితృ, నా భ్రాతృ, నా భగిని, అంటే వీళ్ళందరూ ఎవరూ లేరు నాకు, నా మిత్ర, ఎవరితోనూ కూడా ఒక రకమైనటువంటి అవినాభావ సంబంధం లేనప్పుడు ధనం ముఖ్యం కాదు. అప్పుడు పరమాత్మ మాత్రమే మనకి నిజమైనటువంటి శక్తిని కలిగిస్తాడు, నిజమైనటువంటి ఒక ధ్యేయం, ఒక సంకల్పం అది. మరి అన్ని బంధాలు ఉన్నప్పుడు ధనమే మనకి కావాల్సి ఉంటుంది. మరి అటువంటి ధనాన్ని పొందాలంటే మనం ఏం చేయాలి? అనేక రకాల ఉపాయాలు ఉన్నాయి. నేను ఒకప్పుడు చెప్పాను మీకు, రావి ఆకు మీద ఎక్కడైనా కనుక మీకు హోమం జరిగితే ఆ హోమంతో శ్రీకారం చుట్టి ఇంటి గుమ్మానికి పెట్టండి. అలాగే మరి నేను ఉట్టి నిమ్మకాయ కడితే ఫలితం వస్తుందా అంటే రాదని చెప్పాను. అదే నిమ్మకాయ అమ్మవారి దగ్గర పూజ చేసినప్పుడు శక్తి అనేది వస్తుంది. ఆ శక్తి మన నమ్మకం ద్వారా అభివృద్ధి అవుతుంది. మనం చేసే పనిలో చైతన్యాన్ని నింపుకుంటాము. లాగా పూజించినటువంటి నిమ్మకాయ కానీ ఆ యొక్క విభూతి కానీ మనకి ఒక పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది. ఏం జరుగుతుంది వీటి వల్ల అంటే, పాజిటివ్ ఎనర్జీ అంటే ఏమిటి? ఇంట్లోంచి బయటికి వెళ్తున్నా వస్తున్నా, ఓహో నా ఇంటికి రక్షణ, ఒక ఆకు మీద శ్రీకారం పెట్టాను, లక్ష్మీదేవి ఉంది అని చెప్పేసి వెళుతున్న ప్రతి చోట జాగ్రత్తగా ఖర్చు పెట్టడం, జాగ్రత్తగా సంపాదించడం, దాన్ని కూడబెట్టడం లాంటివి జరుగుతుంది. అలాగే ఈ రోజున ఒక నేను గ్రంథాలు తిరిగేస్తున్నప్పుడు కుబేరుడి యొక్క అంటే కుబేరస్వామి యొక్క రోజు ఎప్పుడని చూశాను నేను. కుబేరుని యొక్క అంటే ప్రతి మాసంలో కుబేరునికి పూజ ఉంది. ప్రతి మాసంలో చైత్రాది నుంచి ఫాల్గుణం వరకు పూర్తిగా మనకి పన్నెండు మాసాలు కూడా కుబేరుని పూజ ఉంది. ఎప్పుడుంది అది? ప్రతి నెలలో పౌర్ణమి ముందు రోజుగా, పౌర్ణమి ముందు రోజుగా ఉన్నటువంటి త్రయోదశి, పౌర్ణమి ముందున్నటువంటి త్రయోదశియే కుబేరుని పూజ. ఆ కుబేరుని పూజ మనము తప్పకుండా మనం ఆచరిస్తే చాలు. మనం అనేక రకాల మంత్రాలు, మొన్న ఒక మంత్రం కూడా చెప్పాను, ధనేజాయ అని ఒక మంత్రం చెప్పాను, ఆ మంత్రాన్ని జపం చేసుకోవచ్చు. అలాగే రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. అయితే ఈ మంత్రంలో అనుదాత్త ఉదాత్తాలు ఉన్నాయి. స్వరలోపం వచ్చిందనుకో ఉన్నధనం కూడా వెళ్ళిపోతుంది. కనుక మనము ఎవరైనా వేద మంత్రం చదివి ఉంటే దాన్ని వినవచ్చు, దాన్ని మనం పఠించకూడదు. ఎందుకు? అనుదాత్త ఉదాత్తాలు ఎక్కడో ఒక దగ్గర తప్పొచ్చినా, ఒక్క ఉదాత్తం తప్పొచ్చినా, ఒక అనుదాత్తం తప్పొచ్చినా, స్వరలోపమైనా ఉన్న ధనము కూడా పారిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి ఆయన పేరు కుబేరుడు, కుబేరాయనం అంటే పర్వాలేదు. కబేరా కబూరాయనం అంటే అనుదాత్త ఉదాత్తాలకి ఆ స్వరం అంటే అది. ఎవరిని ఏ మంత్రంతో ఎలా పిలవాలనేది మంత్రం. కాబట్టి మంత్రాన్ని మంత్రం ద్వారానే అనుష్ఠానం చేసి చదువుకోవాలి. దానికి ఒక అర్హత ఉంటుంది, ఎలిజిబిలిటీ ఉంటుంది. ప్రతి దానికి ఒక ఎలిజిబిలిటీ ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని పరీక్షలు రాయాలంటే, కొన్ని కొన్ని ఉద్యోగాలకి ఎలిజిబిలిటీ ఎందుకు ఉంటుంది? ఏ మనుషులం కాదా? చేయలేమా? డ్రైవింగ్ వస్తే సరిపోదా? ఒకటో తరగతి ఫెయిల్ అయిన వాడు డ్రైవింగ్ చేయలేడా? లారీ డ్రైవర్లు అందరూ కూడా ఏడో తరగతి పాస్ అవుతున్నారా? కానీ ఆర్టీసీలో డ్రైవర్ అవ్వాలంటే ఏడో తరగతి పాస్ అవ్వాలి. ఇలాంటివన్నీ ఎలిజిబిలిటీ అంటే ఆ ఎలాగైతే మనం పెట్టుకున్న ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ ఉంటే భగవంతుని యొక్క పూజాధికాలకు ఎంత ఎలిజిబిలిటీ కావాలి మనకి? అర్హత సంపాదించుకోవాలి. దానికి మన యొక్క మనసుని, మన శరీరాన్ని పూర్తిగా ఆచార వ్యవహారాలకి అప్పజెప్పాలి. అప్పుడే మంత్రం మనకు ఆధీనమవుతుంది. ఆ మంత్రాధీనమే బ్రాహ్మడి చేతిలో ఉంటుంది. అందుకే బ్రాహ్మడు దేవుడితో సమానమైనాడు. బ్రాహ్మడు అంటే ఏమిటి? మంత్రాన్ని ఉచ్చరించిన వాడని అర్థం. ఇక్కడ కులంతో పుట్టినవాడని చెప్పట్లేదు ఇక్కడ. కాబట్టి మీ అందరూ తెలుసుకునే ప్రయత్నం చేయండి. దాన్ని మళ్ళీ వ్యతిరేక చేయకండి. జన అజ్ఞాన వేదికలు పక్క జరగండి. ఒక కులాన్ని తప్పుగా మాట్లాడితే నేను కూడా భరించేటువంటి అవకాశం లేదు. సరే, ప్రస్తాంశంలో మనకి మరి కుబేరుని పూజ ప్రతి పౌర్ణమికి త్రయోదశి నాడు, పౌర్ణమి ముందు చతుర్దశి, చతుర్దశి ముందు త్రయోదశి, త్రయోదశి రోజున మనము కుబేరుని యొక్క ధ్యానం చేయాలి. మరి కుబేరుని ధ్యానం ఎక్కడ చేయాలి? ప్రతిరోజు పొలం అంటే గుడికి వెళ్తే కుదరదుగా, ఇంట్లోనే ఎరుపు రంగు ఆసనం వేసుకోవాలి. ఒకవేళ దొరికితే మీకు దర్భాసనం దొరుకుతుంది. దర్భాసనం దర్భాసనం మీద కూర్చొని ఇందాక చెప్పినటువంటి మంత్రాన్ని వినడం వల్ల, అలాగే మనసులో కుబేరాయ నమః, కుబేరాయ నమః, కుబేరాయ నమః, ధనేశాయ నమః, శ్రీ మహాలక్ష్మీ నమః ఆ మంత్రాన్ని వింటూనే మీరు, అంటే ఇందాక చెప్పాం కదా రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే అనే మంత్రాన్ని వింటూ మీరు మనసులో కుబేరాయ నమః, శ్రీ మహాలక్ష్మీ నమః, ధనేశాయ నమః అన్నటువంటి నామోచ్చరణ చేస్తూ, లేదా కుబేరుడి అష్టోత్తరాన్ని చదువుకున్నా సరే, కుబేరుని యొక్క అష్టోత్తరం కూడా ఉంది వాళ్ళు, ఆ కుబేరుని అష్టోత్తరాన్ని చదివినా సరే మనకి ధనం నిలకడ ఉంటుంది. అంటే ఇక్కడ అర్థం ఏమిటి? కుప్పలు తెప్పలుగా మీకు వర్షం కురుస్తుందా? కాదు. మనం చేసే పనిలో పరిణితి ఉంటుంది. మనం చేసే పనిలో సమయం తక్కువయ్యి ఎక్కువ సమయం కష్టపడడం వల్ల ఎక్కువ ధనాన్ని సంపాదించడం, టెక్నికల్గా ఎక్కువ సంపాదించడం, ఉద్యోగంలో అభివృద్ధి పొందుకోవడం, వ్యాపారంలో వృద్ధి పొందుకోవడం, వాక్చాతుర్యం పెరగడం, పది మంది మనసులో మంచి వశీకరణ ప్రాప్తి పొందుకోవడం, ఇలా జరుగుతుంది. అంటే దేవుడు పూజ చేస్తే డైరెక్ట్గా కుబేరుడు చేసి ఆయన చేతిలోంచి మన డబ్బులు ఇవ్వడు. మనము చేసేటువంటి పూజ ఆదికల వల్ల ఇతరుల చేత మనకి కార్యసిద్ధిని పొందించే ప్రయత్నం చేస్తాడు. అది భగవంతుడు ఇచ్చేటువంటి ప్రియారిటీ. కరెంట్ అంటే డైరెక్ట్గా మన కరెంట్ వచ్చేసి ఫోర్ ట్వంటీ కేవీ వాట్స్ నుంచి మన డైరెక్ట్ బల్బు వెలగదు. ఆ కరెంట్లోంచి మీటర్లోకి, మీటర్లోంచి వైర్లోకి, వైర్లోంచి ప్లగ్లోకి, ప్లగ్లోంచి మీటర్లోకి, మళ్ళీ ప్లగ్లోకి, అక్కడ మనం ఇంకో ప్లగ్ పెడితే అప్పుడు లైట్ స్విచ్ చేస్తే వెలుగుతుంది. అది అలా నేరుగా రావాలంటే మన చేతులు పోతాయి, లైట్లన్నీ వాలిపోతాయి. అందుకే దాన్ని నిలువ చేయడానికి ట్రాన్స్ఫార్మర్ కావాలి. కాబట్టి భగవంతుడు ఇచ్చేటువంటి దాన్ని తట్టుకునే శక్తి మనకు లేదు కనుక ఏదో కొంత దాంట్లో నుంచి మనకి మన జీవితానికి సరిపడేటువంటి పది కోట్లు పదిహేను కోట్లు మన జీవితానికి అనుభవించగలిగే ధనాన్ని ఆయన ఇస్తాడు. కానీ దానికి ఒక ఎలిజిబిలిటీ కావాలి, సంకల్పం బలంగా ఉండాలి. వచ్చిన ధనాన్ని ఒక పది పదిహేను శాతం మళ్ళీ వేరే వాళ్ళకు కూడా ఉపయోగించాలి. దాన ధర్మాలకి అలాగే మంచి కర్మలకి ఆ ధనాన్ని మీరు వినియోగిస్తే మిగిలిన ఎనభై ఐదు శాతం ధనము వేల శాతం పెరుగుతుంటుంది. వెయ్యి శాతం ఏంటంటే మళ్ళీ ధనాన్ని పదిహేను శాతం మళ్ళీ మీరు దాన ధర్మాది కర్మలకి, క్రతువులకి, యజ్ఞ యాగాదులకి, భగవత్ సేవకి వినియోగించాలి. అప్పుడు కదా మన ధనం పెరుగుతుంది. ఆ ధనం మనకి ప్రశాంతతని, ఆరోగ్యాన్ని, అనుభవించే యోగ్యాన్ని, భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య సఖ్యతని, గొడవలు లేనటువంటి సంపాదన కలిగిస్తుంది. లేదంటే అరగజం స్థలానికి అన్నదమ్ములు తలకాయలు నరుక్కునేస్తాయి, అరగజం స్థలానికి తోటి కోడళ్ళు ఇబ్బందులు పడి గొడవలకు వచ్చే కారణం. ఇలాంటివన్నీ కూడా భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య ధనమే మూలమవుతుంది. అదే మనకి సత్సంకల్పంలో మంచి ధనం వచ్చిందనుకో, ఎవరికి వారు ఈ ధనంతో పనే ఉంది, వాళ్ళ వాళ్ళ పనులలో మంచి ధనాన్ని సంపాదించుకుంటారు, కుబేరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకుంటారు. కనుక మనం ప్రతి పౌర్ణమికి త్రయోదశి నాడు, పౌర్ణమికి ముందు త్రయోదశి నాడు తప్పకుండా ఎరుపు రంగు ఆసనము లేదా దర్భాసనం వేసుకొని తూర్పుకి అభిముఖంగా, మన ముఖం తూర్పుకు కానీ లేదా మన ముఖం ఉత్తరానికి కానీ, ఉత్తరాభిముఖమైనా సరే తూర్పుకి అభిముఖమైనా సరే, ఎందుకంటే కుబేరుడు ఉత్తరంలో ఉంటాడు కనుక ఉత్తరాభిముఖం చేయండి. ఉత్తరాభిముఖం చేసి మనం పూజిస్తే, ఒకవేళ గుడికి వెళ్ళగలిగే అవకాశం ఉంది స్వామి నాకంటే, హాయిగా గుడికి వెళ్ళండి, దర్భాసనం తీసుకెళ్ళండి, హాయిగా వెళ్ళండి, కాస్త ఆచమనం చేయండి, మూడు సార్లు నీళ్లు తాగండి, మీ పేరు గోత్రం చెప్పుకోండి, నాకు సత్సంకల్ప సిద్ధిగా నాకు కుబేరుడి యొక్క అనుగ్రహం కావాలి, నా ఇంట్లో సిరి సంపదలు సమృద్ధిగా ఉండాలి, సత్సంకల్పం నెరవేరాలని కోరుకుంటూ అని చెప్పి సంకల్పం చెప్పేసి అక్కడ కూడా మీరు కుబేరుని యొక్క అష్టోత్తరం చదవండి. పది నిమిషాలు పదిహేను నిమిషాలు ధ్యానం చేయండి. అది సాయంకాలం కానీ ఉదయమైనా సరే తప్పకుండా ఆ స్వామివారికి అనుగ్రహాన్ని పొందుకుంటారు. మీకు అష్టైశ్వర్య ప్రాప్తి ఉంటుంది, ఇందులో సందేహం లేదు. ఇది చేసి చూద్దాం, దీనివల్ల ఏమైనా కష్టం నష్టం ఉందా, దీనివల్ల డబ్బులు ఏమైనా ఖర్చు అవుతున్నాయా ఆలోచించండి. ఒక వాక్సిద్ధి పొందుకునే అవకాశం, ఒక ఆత్మస్థైర్యాన్ని నింపుకోగలిగే అవకాశం, మనం చేసే పనిలో పరిణితి పొందుకునేటువంటి స్థితిని కలిగిస్తాడు కుబేరుడు. అటువంటి అష్టోత్తరం నష్టమే ఉంది నీకు? వరగా అరగంట సమయం ప్రాణాయామం చేసుకోవడం, సంకల్పం చెప్పడం, ప్రశాంతం గుళ్ళో ఉండడం, కొద్దిగా మనసు ప్రశాంతం అవుతుందిగా కనీసం. ఆ ప్రశాంతతోనే మనకి చేసే పనిలో పరిణితి పొందుకునే అవకాశం ఉంటుంది, చైతన్యవంతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది మనకు ఖచ్చితమైన ధనాన్ని కలిగిస్తుంది. చేసి చూద్దాం, చాలా మంచి సంకల్పం కలుగుతుంది. పది మంది చే చేయిద్దాం. కాబట్టి మనం ఈ సంకల్పాన్ని నెరవేర్చుకుంటూ మీ అందరూ కూడా ఆస్ట్రో సిండికేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని, చేయిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ ప్రేమతో మీ కిరణ్ శర్మ.